హాయ్ అండి, welcome to my channel. శివరాత్రికి అయితే ఏర్పాట్లు అయితే స్టార్ట్ అయినాయండి.
మన విజయవాడలో దసరా తర్వాత అంత గ్రాండ్గా చేసేది ఏమైనా ఫెస్టివల్ అంటే అది శివరాత్రినండి. ఇప్పుడైతే టెంపుల్ ఇంకా డెవలప్ చేశారండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ డ్రోన్ షాట్స్. ఈ తిరునాళ్ళు చూడడానికి అయితే జనాలు చాలా దూరం నుంచి వస్తారండి, ఎందుకంటే చాలా బాగా చేస్తారు. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇవన్నీ స్వామివారికి అభిషేకం చేస్తారండి. ఇలా మార్నింగ్ చేసి స్వామివారిని అలంకరిస్తారు. ఈ నంది విగ్రహం ఏమో స్వామివారికి ఆపోజిట్లో ఉంటుందండి. బయట ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది. అలంకరణ కూడా బాగా చేస్తారండి. అమ్మవారు కూడా అక్కడే ఉంటారండి ఇటు సైడు. నేనైతే ప్రతి సోమవారం వెళ్తానండి రామలింగేశ్వర స్వామి టెంపుల్కి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహానికి కూడా చిన్న హిస్టరీ ఉందండి. అది తర్వాత మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. ఆ విగ్రహం కూడా చాలా పెద్దదండి. ఇది వచ్చి మొత్తం ఘాట్ రోడ్ అండి ఇటు సైడు. ఇది మనం కిందకి వెళ్ళే రూటు, ఇదేమో మనకు లోపలికి వచ్చే రూటు. ఇదైతే మనం దర్శనంకి వచ్చే రూట్ అండి. స్వామివారిని చూడండి ఎంత చక్కగా అలంకరించారు. శివరాత్రి ముందు రోజుకైతే గజస్తంభం మీద ఇలా నంది విగ్రహం అనేది ఎగరేస్తారండి. అది చూడడానికి కూడా చాలామంది జనాలు వస్తారు, ఒకసారి చూడండి. ఆ తర్వాత పూజ అవ్వగానే ప్రభలను అనేది రెడీ చేస్తారండి మార్నింగ్. ఇట్లా మార్నింగ్ పూజలు చేసుకుని ఆ తర్వాత ప్రభనైతే పైకి లేపుతారు. పైకి లేపిన తర్వాత ఈవినింగ్ సాయంత్రం పూట్ల ఆ ప్రభల మొత్తాన్ని ఊరేగిస్తారండి మొత్తం కొండ చుట్టూరు.
కానీ శివరాత్రి తిరునాళ్ళు అంటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ 6 నుంచి స్టార్ట్ అవుతుంది.
క్రౌడ్ కూడా అలాగే ఉంటుందండి. చాలామంది జనాలు వస్తారు. కనీసం మనం అడిగేసి అడిగేయలేనంత జనాలు వస్తారు. అసలు ఆ తిరునాళ్ళు అయితే చూడడానికి చాలా, కానీ పిల్లలతో వెళ్ళేటప్పుడే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. మీరైతే పిల్లలతో వెళ్ళాలంటే త్వరగా వెళ్ళి వచ్చేయచ్చండి. ఈవినింగ్ 6కి వెళ్ళి 7కి 8కి అలా వచ్చేస్తే మీకు సరిపోతుంది, ఇబ్బంది ఉండదు. నేనైతే ప్రతి ఇయర్ వెళ్తానండి, ఎందుకంటే అక్కడ నాకు క్రౌడ్ తెలుసు కాబట్టి చెప్తున్నాను. పిల్లలతో వెళ్ళేప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, త్వరగా వెళ్ళి వచ్చేసేయండి. Please share and subscribe my channel. Thank you. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.